Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, కొంతమంది ఎంత కష్టపడి చేసినా పాపం రిజల్ట్ రాదండి, సరి అయిన రిజల్ట్ రాదు. వాళ్ళు అనుకున్నట్టు ఏది సాధించలేరు. ఎందువల్ల? దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. చాణక్యులు వారు చెప్పిన నీతుల్లో ఉన్నాయండి. ఆ నీతులు ఏమిటో ఒక్కసారి ఓ లుక్ వేసిండి వీడియోలోని. ఈ లుక్ వేసి వినేసి చక్కగాను ఎందుకు మనం సక్సెస్ అవ్వలేకపోతున్నాము, ఎందుకు ఇలా అవుతోంది, ఏమిటి అసలు, ఏమిటి మన జీవితంలో ఎందుకు ఇలాగ అవుతుంది. చాలామంది అబ్బా నాకే అవ్వట్లేదు ఈ పనులు, అందరికీ అయిపోతున్నాయి, నాకే అవ్వట్లేదు, అందరికీ అయిపోతుంది, ఇలా అనుకుంటూ ఉంటాం. దాని గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం, ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. చాలామందికి ఏంటంటే ఎంత కష్టపడి పని చేసినా కూడా, ఎంత చేసినా సక్సెస్ సాధించలేరు. ఎందుకో ఎప్పుడైనా ఆలోచించారు అసలు ఎవరైనాను? అవని వాళ్ళు సరి అయిన తెలివితేటలు కానీ, సమయం కానీ, ఓర్పు కానీ ఇలాంటివి కొన్ని కొన్ని లేనప్పుడు మీరు పని మొదలెడితే ఆ పని సక్సెస్ అవ్వదు. మనం కూడా చూడండి కొన్ని విధి లేక చేస్తూ ఉంటాం, ఆ పనులు బాగా రావు. అదే మనం మనస్ఫూర్తిగా చేసామనుకోండి, అదో అరగంటలో చేయవలసిన పని 10 నిమిషాల్లో ఎంత సక్సెస్ఫుల్గా చేయగలుగుతాం అన్నమాట. కొంతమంది ఎంతో కష్టపడి పని చేస్తారు, ఎన్నో చేస్తారు, కానీ కొంత పని ఆ పని అసంపూర్ణంగానే ఉంటుంది, ఫుల్ఫిల్ అవ్వదన్నమాట. దిశ నిర్దేశించాలి ఫస్ట్ పాయింట్. అంటే మనం చేస్తున్న పని మీద పూర్తిగా అవగాహన తెలిసి కలిగి ఉండాలి. మనం తెలుసుకొని సరి అయిన దిశలో ప్రారంభించాలి. అంతేగాని తప్పు దిశలో చేసామనుకోండి ఫలితాలు సక్సెస్ అవ్వవు, అవి ఎప్పటికీ సానుకూలంగా ఉండవు కూడా. ఏంటంటే ఒక విత్తనం తీసుకున్నాం, మంచి మొలకెత్తే మొక్కని తీసుకెళ్ళి ఎక్కడ వేస్తాం? మంచి పంట పొలాల్లోనో ఎక్కడో బాగా దున్నిలో మంచి ఎరువులు ఉన్న దగ్గర వేస్తే ఆ మొక్క మొలకెత్తుతుంది. బంజరు భూమిలో వేసామనుకోండి ఆ మొక్క మొలకెత్తుతుందా? మొలకెత్తదు, ఫలితం ఏమీ రాదనమాట. అలాగే ఇది కూడాను. అదేవిధంగా ఈ మనం చేసే పని అందు అవగాహన లేదనుకోండి, అవగాహన లేకపోతే సక్సెస్ సాధించలేం. జ్ఞానం, తెలివితేటలు, శారీరక శ్రమ ఇదే కాదు, మంచి తెలివితేటలు కూడా చాలా అవసరం. జ్ఞానం లేకుండా పని చేయడం దట అసంపూర్ణమట చాణక్యులు వారు చెప్పారు. తెలివితేటలు, విచక్షణ తెలుసుకొని చక్కగా మనం పనిచేసాం అనుకోండి, గ్యారంటీగా సక్సెస్ సాధించగలం, విజయం మనదే అవుతుంది. తర్వాత ఏంటి, సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. సరి అయిన సమయం ఏదో కూడా గుర్తుంచుకోవాలి. గుర్తు చేసుకొని అంటే గుర్తెరిగి ఉండాలన్నమాట. సరైన టైంలో పని చేయలేదనుకోండి, శ్రమంతా వృధావే అవుతుంది. అదే సమయపాలన తెలియలేదనుకోండి, వాళ్ళు ఎప్పటికీ ఏవీ సాధించలేరు జీవితంలోని.
ఏదైనా పనిని కష్టపడాలి, దిశ తెలియాలి, ఏ టైంలో చేయవలసిన పని ఆ టైంలో చేస్తే విజయం సాధించగలరు. సహనం ఉండాలి, తర్వాత పాయింట్ నిగ్రహం ఉండాలి, రెండు ఉండాలండి. సాధారణంగా మనం ఏం చేస్తాం, ఇలా పని మొదలెడతాం, అలా రిజల్ట్ వచ్చేయాలి, సక్సెస్ సాధించేయాలనుకుంటాం. అక్కడే పప్పులో కాలేస్తాం. కష్టపడి పనిచేస్తే ఫలితం రావడానికి టైం పడుతుంది, నిజమే, వెంటనే రాదు, కొంచెం టైం పడుతుంది. కానీ అప్పుడు సహనంగా ఓర్పుగా ఉన్నాం అనుకోండి, గ్యారంటీగా మంచి రిజల్ట్ వస్తుంది. ఎవరికైతే ఓర్పు పట్టుదల ఉంటుందో వాళ్ళు విజయం సాధిస్తారు. తొందరపాటు చర్యలు తీసుకుంటే మనకి వ్యతిరేక దిశలోనే వెళ్తాయి, మనకి నేను విజయాలు రావు, వైఫల్యాలు వస్తాయన్నమాట. అందుకని తొందరపాటు లేకుండాను నిదానంగాను సరి అయిన టైంలోని ఏ టైంలో చేయవలసింది ఎక్కడ ఎలా చేయవలసింది అలా చేసామనుకోండి, తొందరపడకూడదు, పడకుండా చేసామనుకోండి విజయం మందే అవుతుంది. ఈ పాయింట్ చెడు స్నేహ ప్రభావం అంట. చెడు సహవాసాలు ఉంటాయి చూసారా, ఎంత కష్టార్జితమైన కూడా తప్పుదోవ పట్టించేస్తాయి, స్ట్రైట్గా వెళ్ళిపోం. అంటే పక్క పక్కన చెడ్డ అలవాట్లన్నీ నేర్చుకుని ఇంత కష్టార్జితం కూడా మనం ఖర్చు పెట్టేసి బూడిదలో పోసిన పన్నీర్లా చేసుకుంటాం. అంటే వాళ్ళు చేసే ప్రయత్నాలు అనేవి సరి అయినవి కావన్నమాట, అందుకు అవి తప్పుదారి పడతాయి. చాణక్యుడు ఎప్పుడూ కూడానండి మంచి సహవాసంతో ఉండమని ఎప్పుడూ ప్రతి దాంట్లోనే చెప్తూనే ఉంటారు. అందుకెందుకు మన సరి అయిన దిశలోకి వాళ్ళు నడిపిస్తారని, మనకున్న సహవాసాలు సరి అయిన దిశలో నడిపిస్తారని తెలుస్తుంది. ఇవండి ఇవాళ చాణక్యుడు చెప్పిన నీతులు. దేనికైనా నేను చెప్పాను కదా, సమయాపాలన, సమయం తెలిసి ఉండాలి, దిశ బాగుండాలి అంటే మన దిశ అంటే ఓ తూర్పు పడమరలు ఒకటే కాదండి దిశలంటేను. మనం చేసే పని మీద మంచి జ్ఞానం కలిగి ఉండాలి, పట్టు కలిగి ఉండాలి, అవగాహన కలిగి ఉండాలి. ఇలాగ అన్నీ తెలిసి ఉంటే దాన్ని ఏదైనా పని పట్టుకున్నాం అనుకోండి, చిటికలో చేసుకుని వెళ్ళిపోతాం. అదే మనం చేయలేదనుకోండి, ఎన్ని చిటికలు వేసినా అది వెళ్ళదు. అదే మనం అన్నిటి యందు అవగాహన ఉండి మంచి ఆలోచించి చక్కగాను తొందరపడకుండాను పని మొదలెడదాం, టక్క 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 మొదలెడతాం. అక్కడ సగం పని చేస్తాం, బద్ధకం వస్తుంది, లేదా పని సక్సెస్ అయిపోతే అది అన్ని సామాన్లు విసిరేస్తాం, వెళ్ళిపోతాం. అలా కాదండి, ఏదైనా ఆలోచించి చక్కగా చేసామనుకోండి, ఇలా చాణక్యులు వారు చెప్పినట్టు మనం ఎంతో సక్సెస్ సాధించగలం. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇవాళ ప్రశ్న మొదలెడుతున్నాను. ఇవాళ ఏం ప్రశ్న అంటే, దసరాకి ఇంకో పేరు ఉంటుంది, అది ఏంటి ఆ పేరు? దసరా పండగ పేరు మరొకటి ఉంటుంది, అది ఏం పేరో జవాబులో పెట్టండి. అయితే ఇవాళ నుంచి అంటే సోమవారం మీకు వీడియో వస్తుంది నాది, మంగళవారం రాదు, మళ్ళీ బుధవారం వస్తుంది, గురువారం రాదు, శుక్రవారం వస్తుంది. ఓకేనా? ప్రతిరోజు వీడియోలు రావని చెప్పాను కదా, వారానికి 2-3 పెడతాను. అందుకని మిస్ అవ్వకుండా అన్ని వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.